రెండో నెంబర్ రిత్తపల్లి వారు రెడీగా ఉండాలని మీరు మేము పదే పదే తెలియజేస్తున్నాం. ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి. అబ్బో. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు పశుపోషకులు.
రెండు పళ్ళ విభాగంలో డ్రాలో పదమూడో నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ వీరమ్మ స్వామి వారి ఆశీస్సులతో కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేకా ఆహా. కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్, మూడవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా అబ్బో కేకా ఆహా. కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి మూడవ స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. చేత దెబ్బరాదండి, లైన్ ఎక్కేటప్పుడు చేత దెబ్బరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఆహా కేకా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కేవలం రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా! కేవో కేక ఆహా! అబ్బో ఆహా ఆహా కేక! ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ స్థానానికి రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి మూడవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కంచర్ల అయ్యా వచ్చారులయ్యా, ఓకేనండి, వారేలే అందరు పాటకు చెప్పి. ఆహాహా కంచర్ల కేక ఆహాహాహా. కేక ఆహా! చేత దెబ్బ రాదు, కర్ర దెబ్బలు రాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, క్రమశిక్షణ పాటించాలి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! సమయం నాలుగు నిమిషాలు. చేత దెబ్బరాదు, కర్ర పడవరాదని క్రమశిక్షణ పాటించాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పది సెకండ్లు మాత్రమే వెనుకంజలు కొనసాగుతున్నాయి. ఆహా! పది సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి వెనుకంజలు కొనసాగుతున్నాయి. కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు ముల్లపాడు. ఆహా! సమయం మూడు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. రెండు సెకండ్లు. ఆ జత ఏడు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఏడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహా! క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, కర్ర పడవరాదు. ఆహా! పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదవ రౌండ్లో పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక చేతితో ఆహా అవకాశం ఉన్నది మరి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగడానికి అవకాశం ఉంది. పోరాటం చేయాలి మరి. కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు ముల్లపాడు. ఆహా!
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఒక్క నిమిషం అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట మూడు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట మూడు అడుగులు లాగితే మొదటి స్థానం, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు. క్రమశిక్ష ఒక్క చేతితో ఒక్క చేతితో దెబ్బతిని కర్ర కర్ర కర్ర. ఇరవై సెకండ్లు, ఇరవై. ఈ రౌండ్లో ఒక్కడుగు లాగితే మీరు దూరం ఉండాలి, దూరం ఉండాలి మీరు. పది, ఐదు. వీరమ్మ స్వామి ఆశ్రతో కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి ఇచ్చినటువంటి నిమిషాల కాలావధి పూర్తయ్యేసరికి జత లాగిన దూరము వారికి కేటాయించినటువంటి పది నిమిషాలు పూర్తయ్యేసరికి ఈ జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు అడుగుల మూడించులు లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. పన్నెండు రోజులు పూర్తి చేసుకుని తిరిగి డెబ్బై రెండు అడుగుల మూడించులు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.